ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటా కడాయి పెట్టుకుందాం. నూనె పోసుకుందాం.
పల్లీలు.
పల్లీలు వేద్దాం.
ಸ್ಟೀಲ್ದು ಇರ್ತದೆ, ಅದು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ. ಕಲ್ಸು ರವಿ ಕಲ್ಸಕ್ಕೆ ಆಗೋಲ್ಲ.
ಕಲಿಸ್ತೀನಿ ఇక్కడ ಇಂದ ಪರ್ಸಕ.
మినపప్పు, ఆవాలు, శనగపప్పు మొత్తం మిక్సెడ్ పోపేద్దాం. కరివేపాకు వేద్దాం. ఉల్లిపాయలు వేద్దాం. పచ్చిమిర్చి, టమాటా రెండు కలిపి వేసేద్దాం. మంచిగా దూరగా వేపుదాం. మంచిగా ఫ్రై చేద్దాం. మూత పెడదాం ఒక ఐదు నిమిషాలు. మళ్ళీ తీద్దాం. పసుపు వేద్దాం కొద్దిగా. కొంచెం సాల్ట్ వేద్దాం ఒక స్పూన్.
ನೋಡಮ್ಮ.
మంచిగా ఫ్రై చేద్దాం. వాటర్ పోద్దాం. వేడి నీళ్ళు పోసేద్దాం. తొందర అయిపోతుంది వేడి నీళ్ళు పోస్తే.
ಏನಮ್ಮ?
మసలింది. రవ్వేద్దాం. కొద్ది కొద్దిగా రవ్వేద్దాం. మంచిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టిపోతుంది. మంచిగా కలుపుతూ ఉండాలి. మంచిగా కలిపి దగ్గరికి అయిపోయింది. మూత పెడదాం ఒక ఐదు నిమిషాలు. తీద్దాం. అయిపోయింది. కొత్తిమీర వేద్దాం. మీకు నచ్చిందంటే కామెంట్ చేసి లైక్ చేయండి.